మనిషి ఎందుకు చనిపోతాడు? చలిగాలి నెమ్మదిగా వీస్తుంది, పక్షులు తమ గూళ్ళకు చేరుకుంటాయి. సాయంత్రపు సూర్యుడు తన చివరి కిరణాలతో లోకాన్ని వీడుతున్నాడు. ఇది సృష్టిలోని ఒక అంతు చిక్కని ప్రశ్న. మనిషి ఎందుకు చనిపోతాడు? మన జీవితం ఒక నది లాంటిది. పుట్టినప్పుడు ఒక చిన్న జలధారగా మొదలవుతుంది. కౌమారంలో వేగంగా పరుగులెత్తుతుంది, ఉరకలేస్తుంది. యవ్వనంలో ఆటుపోట్లను ఎదుర్కొంటుంది. వృద్ధాప్యంలో ప్రశాంతంగా నెమ్మదిగా సముద్రంలో కలవడానికి సిద్ధమవుతుంది. మరణం అనేది ఆ సముద్రంలో కలిసే ప్రక్రియ మాత్రమే. కానీ మరణం కేవలం భౌతిక ముగింపు మాత్రమే కాదు. మన పురాణాలు, శాస్త్రాలు ఒక లోతైన సత్యాన్ని చెబుతున్నాయి. కర్మ సిద్ధాంతం. మన జీవితం ఒక ప్రయాణం. మనం చేసే ప్రతి పని, ప్రతి ఆలోచన, అది మంచిదైనా చెడ్డదైనా ఒక కర్మ అవుతుంది. ఈ కర్మలన్నీ పూర్తయిన తర్వాత ఆత్మ తన ప్రయాణాన్ని కొనసాగించడానికి శరీరాన్ని వదిలిపెడుతుంది. మరణం అనేది ఆత్మకు ఒక కొత్త ప్రయాణం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మకు శరీరం ఒక వస్త్రం లాంటిది. పాత వస్త్రం చిరిగిపోయినప్పుడు కొత్త వస్త్రాన్ని ధరించినట్లుగానే ఆత్మ కూడా పాతపడిన శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని ధరిస్తుంది. మరి మనం ఎందుకు భయపడాలి? మరణం అనేది ఒక ముగింపు కాదు, అది ఒక మార్పు. అది మన ప్రయాణంలో ఒక భాగం మాత్రమే. మనం ఎలా జీవించామనేది ముఖ్యం, ఎంతకాలం జీవించామన్నది కాదు.